తెలంగాణ విశ్వవిద్యాలయంలో జరిగిన ఎస్ఎఫ్ఐ రాష్ట్ర యూనివర్సిటీల కన్వెన్షన్ విజయవంతం. ఈరోజు ఎస్ఎఫ్ఐ తెలంగాణ యూనివర్సిటీ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర యూనివర్సిటీల కన్వెన్షన్ విజయవంతం సందర్భంగా ప్రెస్ మీట్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు రాచకొండ విఘ్నేష్ మాట్లాడుతూ ఎస్ఎఫ్ఐ రాష్ట్ర యూనివర్సిటీల కన్వెన్షన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కన్వెన్షన్లో పదిహేను తీర్మానాల్ని ఆమోదించడం జరిగింది. యూనివర్సిటీల్లో మౌలిక సదుపాయాల్ని కల్పించాలని, ప్రొఫెసర్ పోస్టుల్ని భర్తీ చేయాలని, ప్రైవేటు యూనివర్సిటీల్లో రిజర్వేషన్లని కల్పించాలని, అదేవిధంగా ప్రభుత్వ యూనివర్సిటీల బలోపేతం కోసం కృషి చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి సూచించారు. రాష్ట్ర యూనివర్సిటీల్లో చదువుతున్న విద్యార్థులకి మెస్ బకాయిలతో అంటగట్టకుండా డిగ్రీ, పీజీ మెమోలు ఇవ్వాలని అన్నారు. అదేవిధంగా అన్ని యూనివర్సిటీల్లో దివ్యాంగ విద్యార్థులకి వసతులు కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బడ్జెట్లో తెలంగాణ విశ్వవిద్యాలయానికి ప్రతి ఏటా మొండి చేయి చూపెడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక ఎమ్మెల్యే విశ్వవిద్యాలయానికి నిధులు సమకూర్చేటట్టు రాష్ట్ర ముఖ్యమంత్రితో చర్చించాలని డిమాండ్ చేశారు. విద్యారంగంలో నెలకొన్న సమస్యల్ని ఈ ప్రభుత్వం పట్టించుకోకపోతే గత ప్రభుత్వానికి పట్టిన గతే పడుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ యూనివర్సిటీల కో కన్వీనర్ లవిశెట్టి ప్రసాద్, నాయకులు దినేష్, శివ, రఘు, బాబు, కిరణ్ తదితర నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర యూనివర్సిటీల కన్వెన్షన్ మార్చి తొమ్మిది పది తేదీలలో స్థానిక తెలంగాణ యూనివర్సిటీలోని సిఎస్సి సెమినార్ హాల్లో అట్టహాసంగా నిర్వహించడం జరిగింది. ఈ కన్వెన్షన్లో అనేక అంశాల మీద దాదాపుగా పదిహేను అంశాల మీద తీర్మానాలు కూడా చేయడం జరిగింది. తెలంగాణ ఏదైతే రాష్ట్రంలో ఏర్పడిన యూనివర్సిటీలకు అధిక నిధులు కేటాయించాలని చెప్పి, పరిశోధనల్లో చేసే ప్రతి విద్యార్థికి ఫెలోషిప్లు అందించాలని చెప్పి ఇలాంటి తీర్మానాలు అనేకంగా చేశాము. దాంతోపాటుగా ఏదైతే రాష్ట్రంలో యూనివర్సిటీలలో ఇవాళ విద్యకు ప్రాధాన్యత లేదు కాబట్టి వెంటనే ఉన్నత విద్యారంగంలో ఈ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే వెంటనే విద్యాశాఖ మంత్రిని నియమించాలని చెప్పి ఈ రాష్ట్ర కన్వెన్షన్లో చర్చించడం జరిగింది. విద్యారంగంలో అనేక సమస్యలు ఉన్నాయి, వీటిని పట్టించుకోవడం లేదు. ప్రొఫెసర్ పోస్టును భర్తీ చేయాలని చెప్పి ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తుంది. వెంటనే ప్రొఫెసర్ పోస్టులను ఏదైతే ఖాళీగా ఉన్నాయో వాటన్నిటిని ప్రొఫెసర్ పోస్టును భర్తీ చేయాలి. ఉస్మానియా విశ్వవిద్యాలయానికి వంద సంవత్సరాలు నిండినా కూడా వంద కోట్ల బడ్జెట్ కూడా కేటాయించకపోవడం సిగ్గుచేటు. వెంటనే ఉస్మానియా విశ్వవిద్యాలయానికి కావచ్చు, తెలంగాణ విశ్వవిద్యాలయానికి కావచ్చు, శాతవాహన యూనివర్సిటీ కావచ్చు, ఇలాంటి అనేక యూనివర్సిటీలకు ఐదు వేల కోట్ల బడ్జెట్ను ప్రత్యేకంగా కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించాలి. దాంతోపాటుగా విద్యారంగంలో మౌలిక సదుపాయాలు కల్పించాలి. విద్యారంగంలో విద్యార్థులకు ప్లేస్మెంట్లు ప్రత్యేకంగా యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థులకు ప్లేస్మెంట్లను అందించడం లేదు, ఏ ప్రభుత్వం కూడా అందించడం లేదు. వెంటనే విద్యార్థులకు ప్లేస్మెంట్లు కూడా అందించాలని చెప్పి ఏదైతే ఈ రెండు రోజుల కన్వెన్షన్లో ప్రొఫెసర్ మొదటి రోజు నాడు ప్రొఫెసర్ ఆమంచి నాగేశ్వరరావు గారు ఉస్మానియా నుండి హాజరు కావడం జరిగింది. నూతన జాతీయ విద్యా విధానం రద్దు కోసం అనేక పోరాటాలు నిర్వహించాలని చెప్పి వారు చెప్పడం జరిగింది. దాంతో పాటుగా రెండవ రోజు ప్రస్తుత విద్యారంగంలో నెలకొన్న సమస్యలపైన తెలంగాణ యూనివర్సిటీ ప్రొఫెసర్ డాక్టర్ పున్నయ్య గారు ఇవి అన్నిటి అంశాల మీద చర్చించడం జరిగింది. ఈ నూతన కమిటీ కన్వీ కన్ ఈ కన్వెన్షన్లో నూతన కమిటీని ఇరవై ఆరు మందితో ఎన్నుకోవడం జరిగింది. కన్వీనర్గా నూతన కన్వీనర్గా ఉస్మానియా నాయకురాలు మమతను కన్వీనర్గా, కో కన్వీనర్లుగా తెలంగాణ యూనివర్సిటీ ప్రసాద్, ఉస్మానియా యూనివర్సిటీ నాయకుడు రవినాయకులను ఎన్నుకోవడం జరిగింది. భవిష్యత్తులో విద్యారంగ సమస్యలను పరిష్కరించకపోతే ఎస్ఎఫ్ఐ రాష్ట్ర యూనివర్సిటీల కన్వెన్షన్ ద్వారా ఈ పిలుపు ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే విద్యారంగ సమస్యలు పరిష్కరించరిచో అనేక ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరించడం జరుగుతుంది.